రామాయణం ఇదో అపూర్వమైన గొప్ప పురాణ ఇతిహాసం. పురాణాల్లో రామాయణానికి సంబంధించిన ఎన్నో వందలాది సంస్కరణలు ఉన్నాయి. ఈ అద్భుతమైన రామచరితామృతం కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో సైతం వినిపిస్తోంది. ప్రపంచ దేశాల్లో సైతం ఆదర్శమూర్తి అయిన శ్రీరాముడు కొలువై ఉన్నాడు. మలేషియా, ఇండోనేషియా, థాయిలాండ్ వంటి దేశాలలో కేవలం హిందువులు మాత్రమే కాకుండా రాముడిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించే వారు ఉన్నారు. Malaysia, Cambodia, Philippines, Sri Lanka, Myanmar, Nepal, China, Japan, Korea ఇలా ఎన్నో దేశాలలో సాంస్కృతిక సంప్రదాయాలు, మతపరమైన పదబంధాలలో రామాయణం ప్రవేశించింది. నేపాల్ ప్రధానంగా హిందూ దేశం. ఇక్కడ అనేక శ్రీరాముడి ఆలయాలు ఉన్నాయి. ఇక ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న ముస్లిం దేశమైన ఇండోనేషియాలో నాలుగు విభిన్న రామాయణాలు ఉన్నాయి. అందులో వారు ఎక్కువగా చదివేది ప్రధానమైనవి వాల్మీకి రామాయణం, గొప్ప తమిళ కవి కంబన్ రామాయణం. ప్రపంచంలోనే అతిపెద్ద ముస్లిం జనాభా దేశమైనప్పటికీ కూడా ఇండోనేషియా రామాయణం కోసం అంతర్జాతీయ ఉత్సవాన్ని నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా ఇతిహాసాన్ని నాటకాలుగా ప్రదర్శిస్తూ ఉంటారు. ఇతర ఆగ్నేయాసియా దేశాలు, భారతదేశం నుంచి ఇండోనేషియాకి వచ్చే వారంతా ఈ వేడుకల్లో పాల్గొంటారు. ఇప్పటికీ అక్కడ శ్రీరాముడిని దైవత్వంతో, భక్తి భావాలతో కొలుస్తున్నారు. ఇక ప్రపంచంలోని ప్రధాన పర్యాటక ప్రదేశాలలో ఒకటైన బాలీకి రామాయణాన్ని స్థానిక మాండలికంలోకి అనువదించే సాంప్రదాయం ఉంది. క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దానికి ముందే ఇండోనేషియా ద్వీపం జావా రామాయణంతో ముడిపడి ఉందని నమ్ముతారు. మలేషియా, వియత్నాం కూడా రామాయణంతో బాగా ప్రావీణ్యం కలిగి ఉన్నాయనే చెప్పాలి. రెండవ సహస్రాబ్దిలో దక్షిణ భారతదేశంలో ప్రాచుర్యం పొందిన ఇతిహాసం మౌఖిక సంస్కరణల ఆధారంగా ఏడవ శతాబ్దానికి చెందిన ట్రా కై చామ్ ఆలయంలోని రామాయణ రాతిపీఠం ద్వారా వియత్నాం ఇతిహాసాన్ని వివరించినట్లు చెబుతున్నారు. ఇక థాయిలాండ్ వారు అధిక శాతం బౌద్ధులైనా వారి జాతీయ గ్రంథం రామాయణము అని తెలుసుకుంటే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. థాయ్ భాషలో దానిని రామ్కియన్ అని పిలుస్తారు. మన వాల్మీకి రామాయణానికి దగ్గరగా విషయాలన్నీ ఉంటాయి. థాయిలాండ్లోని రాజులంతా కుసుని వంశం వారు అంటారు. అందువలన వీళ్ళు తమ పేర్ల చివర రామ్ అన్న పేరు తగిలించుకుని వారికి ఒక సంఖ్య ఇవ్వడం ఆనవాయితీగా వస్తోంది. శ్రీరాముని పుత్రుడైన కుశిని వంశం వాడైన భూమిబల్ అతుల్యతేజ్ అనే రాజు అక్కడ తొమ్మిదవ రాముడిగా రాజ్యపాలన చేస్తున్నాడు. బ్యాంకాక్లోని థాయిలాండ్లో అత్యంత పవిత్రమైన బౌద్ధ ప్రాంతం ఉంది. అందులో వాట్ ఫ్రా కైవ్ అనే బుద్ధుడి ఆలయం చుట్టూ పొడవైన గోడను నిర్మించారు. దీనిపై అందమైన రామాయణ కుడ్య చిత్రాలు ఉన్నాయి. ఎనిమిదవ శతాబ్దానికి చెందిన ఈ కుడ్య చిత్రాలు కొన్ని ఇటీవలే చిత్రించారు. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి వీటిని మారుస్తూ ఉంటారు. ఇక్కడి రామాయణంలోని ప్రధాన పాత్రలను థాయ్ వర్షన్లో సంస్కృతుల్లో ప్రతిబింబించేలా ఉంటాయి. ఇలా ప్రపంచ దేశమంతటా రామాయణం విస్తరించి ఉంది.